నమస్తే, MCTV NEWS కి స్వాగతం. ముందుగా హెడ్లైన్స్. madanapalle పట్టణంలోని బీటీ కళాశాల మైదానంలో బుధవారం ఉదయం నిర్వహించే యోగా కార్యక్రమాన్ని విజయవంతం చేయండి. కలెక్టర్ శ్రీధర్ చామకూరి పిలుపు. మైదానంలో యోగా సభ చేపడుతున్న ఏర్పాట్లను పరిశీలించిన కలెక్టర్. ఈ నెల మూడు నాలుగో తేదీల్లో జరుగు madanapalle కోర్టులో గంగమ్మ జాతరను జయప్రదం చేసి అమ్మవారి అనుగ్రహానికి పాత్రులు కండి. ఆలయ అర్చకులు సుష్మిత్ భక్తులకు ఎలాంటి అసౌకర్యం కలగకుండా ఆలయ కమిటీ అన్ని ఏర్పాట్లు చేపట్టిందని వెల్లడి. ఈ నెల ఇరవై ఎనిమిదిన నిర్వహించే మెగా యోగా కార్యక్రమానికి అన్ని శాఖలు సమన్వయంతో పటిష్టంగా ఏర్పాట్లు పూర్తి చేసి కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని జిల్లా కలెక్టర్ శ్రీధర్ చామకూరి అధికారులను ఆదేశించారు. నేడు madanapalle బెంగళూరు రోడ్లోని బీటీ కళాశాల మైదానాన్ని అధికారులతో కలిసి కలెక్టర్ పరిశీలించారు. ఈ నెల ఇరవై ఎనిమిదిన బుధవారం అక్కడ నిర్వహించనున్న మెగా యోగా కార్యక్రమ నిర్వహణ ఏర్పాట్లపై అధికారులతో వివిధ అంశాలలో చర్చించారు. ఈ సందర్భంగా సబ్ కలెక్టర్ మేఘా స్వరూప్ మాట్లాడుతూ మైదానంలో పారిశుద్ధ కార్యక్రమాలు చేపట్టి పరిశుభ్రంగా ఉంచడం జరిగిందని, తాత్కాలిక మరుగుదొడ్లు ఏర్పాట్లు చేశామని, యోగా చేయడానికి అనువుగా మైదానంలో మ్యాట్ ఏర్పాటు చేశామని, వచ్చిన వారందరికీ త్రాగునీటి ఏర్పాటు చేశామన్నారు. శిక్షకులు చెప్పే యోగా ఆసనం అందరికీ వినబడేలా మైక్ ఏర్పాట్లు చేయాలన్నారు. ఇందులో పాల్గొనే అంగన్వాడీ టీచర్లు, వర్కర్లు, హెల్పర్లు, ఏఎన్ఎంలు, మెడికల్ అధికారులు, ఆశాలు క్రమశిక్షణతో సంఘటితంగా కార్యక్రమాన్ని విజయవంతం చేసేలా అధికారులు అవగాహన కల్పించాలన్నారు. ముఖ్యంగా ట్రాఫిక్ క్రమబద్ధీకరణ చేపట్టాల్సిన చర్యలపై పోలీస్ అధికారులతో చర్చించారు. అనంతరం వివిధ అంశాలలో చర్చించి తగు సూచనలు జారీ చేశారు. ఈ కార్యక్రమంలో joint collector Adarsh Rajendran, sub collector Megha Swaroop, municipal commissioner Pramila, tahsildar Dhananjayulu, M P D O Taj Masoor, I C D S వైద్య ఆరోగ్య శాఖ అధికారులు తదితరులు పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం. మనము రేపు అనగా twenty eighth May morning seven six thirty నుండి ఎయిట్ వరకు యోగాంధ్ర స్టేట్ లెవెల్ ప్రోగ్రాము అన్నమయ్య జిల్లాలో madanapalle లో కలెక్టర్ గారి ఆదేశాల మేరకు ఇక్కడ ఏర్పాటు చే జరుగుతున్నాయి. సో ఈ ప్రోగ్రామ్కి దాదాపు ఐదు వేల మంది ఒకేసారి ఇక్కడ వచ్చి యోగా కార్యక్రమంలో పాల్గొంటారు. దీనికోసము మనం కార్యక్రమాలన్నీ కూడా ఇక్కడ బాగా చేస్తున్నాము. వాల్ పెయింటింగ్స్ నుండి ఇక్కడ అరేంజ్మెంట్స్, వచ్చిన వాళ్ళందరికీ కూడా సౌకర్యాలు యోగా కరెక్ట్గా చేసుకోవడానికి, అలానే ట్రైన్డ్ టీచర్స్, మాస్టర్ ట్రైనర్స్ అందరినీ కూడా ఈ ప్రోగ్రామ్కి ఆహ్వానించడం జరిగింది. రేపు మన ఇన్ఛార్జ్ మంత్రివర్యులు, లోకల్ మంత్రివర్యులు, లోకల్ ఎమ్మెల్యే గారు, ఇంకా ఇతర ప్రజాప్రతినిధులు అండ్ ఇక్కడ ఉన్న మన లోకల్ ప్రజలందరూ అండ్ మన జిల్లా స్థాయిలో ఉన్న ప్రజలందరూ కూడా ఇక్కడ వచ్చి యోగాలో పాల్గొ పాల్గొంటారు. సో ఈ కార్యక్రమాన్ని మన madanapalle ప్రజలందరూ కూడా వచ్చి ఈ ఇక్కడ యోగా చేయాలి అని రేపు ప్రొద్దున ఆరు గంటలకంతా మన బీటీ కాలేజ్ గ్రౌండ్కి వచ్చి యోగాలో పాల్గొనాలని నేను కోరుకుంటున్నాను. అందరూ వచ్చి ఈ ప్రోగ్రామ్ని సక్సెస్ఫుల్గా మన madanapalle లో ఒక స్టేట్ లెవెల్ ప్రోగ్రామ్ అన్నమయ్య జిల్లా తరఫున చేస్తున్నాం కాబట్టి అందరికీ ఆహ్వానిస్తున్నాను. madanapalle ప్రజలందరూ రేపు తెల్లవారుజామున ఆరుకంతా మన ప్రోగ్రాంకి వచ్చి యోగా ఇక్కడ చేయాలి అని కోరుకుంటూ సెలవు తీసుకున్నాను.
madanapalle పట్టణంలోని కోర్టులో గంగమ్మ జాతర జూన్ మూడు నాలుగు తేదీల్లో వైభవంగా నిర్వహించడం జరుగుతోందని ఆలయ అర్చకులు సుష్మిత్ స్వామి తెలిపారు. నేడు madanapalle కోర్టులో గంగమ్మ ఆలయం నందు విలేకరుల సమావేశాన్ని నిర్వహించారు. ఈ సందర్భంగా అర్చకులు మాట్లాడుతూ ఎంతో ప్రతిష్టాత్మకంగా నిర్వహించే కోర్టులో గంగమ్మ జాతర ఏర్పాట్లు ప్రారంభమయ్యాయని తెలిపారు. జూన్ మూడవ తేదీన రాత్రి తిరునాల, నాలుగవ తేదీన పగలు తిరునాల జరుగుతుందని అన్నారు. కావున భక్తులు అమ్మవారిని దర్శించుకొని మొక్కులు తీర్చుకొని అమ్మవారి కృపకు పాత్రులు కావాలని కోరారు. భక్తులకు ఎలాంటి అసౌకర్యం కలగకుండా ఆలయ కమిటీ సభ్యులు అన్ని ఏర్పాట్లు చేయడం జరిగిందన్నారు.
గోత్రోద్భవస్య అక్షయ్ నామ గోత్రోద్భవస్య నరసింహలోంశ కావ్య పూజాంశ మా పవన్ కుమార్ అంశ సదాశివ గోత్రోద్భవస్య ప్రణయం సంజీవ్ దొరబాబు అంశ సృజల్ అంశ టెంకాయ నమః నిర్గుణాయ నమః ఆధారశక్త్యై నమః అనీశ్వర్యై నమః నిర్గమాయ నమః నిరహంకారాయ నమః నమః ద్రవిద్యాదిదేవతాయ నమః పార్వత్యై నమః దేవమాత్రే నమః అనీశ్వర్యై నమః వింధ్యవాసినే నమః తేజోవత్యై నమః మహామాత్రే నమః కోటిసూర్యప్రభాయ నమః దేవతాయ నమః కామసంహాత్రే నమః కామక్రోధాదివర్జితాయ నమః. కోర్టులో గంగమ్మ దేవస్థానం మూడు ఆరు రెండు వేల ఇరవై ఐదు మంగళవారం పొద్దున్నే అమ్మవారికి పంచామృత అభిషేకం, అలాగే ఎనిమిది ఎనిమిదిన్నర మధ్యలో మహామంగళారతి, అప్పటి నుంచి దర్శనం ఉంటుంది. అలాగే సాయంత్రం ఐదింటికి పుణ్యాహవాచనం, వేదస్వస్తి జరుగుతుంది. అలాగే ఆ రోజే ఆ రాత్రి అమ్మవారి ప్రతిష్ట, మరుసటి రోజు పూజా కార్యక్రమాలు ఇవన్నీ జరుగుతాయి. కావున భక్తాదులు ఇవన్నీ గమనించి అమ్మవారి కృపకు పాత్రలు కాగలరని మనవి. అలాగే నాలుగో తారీఖు తెల్లవారుజామున నాలుగు గంటల నుంచి అమ్మవారి దర్శనానికి సిద్ధంగా ఉంటారు. నాలుగు గంటల నుంచి రాత్రి తొమ్మిదింటి దాకా అమ్మవారు దర్శనమిస్తారు. తొమ్మిది నుంచి మేళతాళాలతో ఊరేగింపుగా జలిజా కార్యక్రమం అనేది జరుగుతుంది.
ప్రస్తుత యాంత్రిక జీవనంలో యోగా చాలా ప్రధాన పాత్ర పోషిస్తోందని యోగా గురువు చంద్రశేఖర్ పేర్కొన్నారు. నేడు madanapalle పట్టణంలోని బీటీ కళాశాల హాకీ మైదానంలో హాకీ విద్యార్థులకు యోగా కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ కార్యక్రమంలో హాకీ అసోసియేషన్ జిల్లా కోశాధికారి ప్రసాద్ రెడ్డి, కోచ్ నౌషాద్, విద్యార్థులు, వారి తల్లిదండ్రులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ ప్రజలు ప్రస్తుత సమాజంలో బతకడానికి పరుగులు తీస్తూ ఆరోగ్యాన్ని విస్మరించడం జరుగుతోందని అన్నారు. ప్రస్తుత పరిస్థితుల్లో మనిషికి యోగా ఎంతో ఉపయోగపడుతోందని తెలిపారు. యోగాను మన జీవితంలో ఒక భాగం చేసుకోవడం ద్వారా జీవన ప్రమాణాలు మెరుగవుతాయని సూచించారు.
మళ్ళీ చేసేసి అందరూ ఒకేసారి చేయాలి. Okay, good. Two up, three. Level ఏం చేస్తున్నారంటే ఇక్కడే చేసేస్తున్నారు, ఇట్లా చేస్తున్నారు. అట్లా కాదు, మనం కావాలి వచ్చిన తర్వాత మళ్ళీ పైకి లేవాలి, బాడీ మనకు రావాలి. మళ్ళా సెకండ్లో సెకండ్ తాకాలి కింద. గుడ్. ఎంత పోతే అంత. Two three up, four, good, five up, down, five, four down, three up. ఏం చేయాలి? కిందికి వంగి చేయాలి. నేను నేను చేసింది ఒకసారి చూడండి, మళ్ళీ ఈజీగా చేసేస్తారు. ఓకే, ఇది ఇట్లా one two eight two three four five eight down, seven up, six down, five up, four up, two down, three down, two up, one. Start. మన రైట్ నుంచి మీ లెఫ్ట్ తిప్పాలి. ఓకే, స్టార్ట్. బాగా చేయాలి. ఫోర్, కాళ్ళు దగ్గర పెట్టుకో. Five six seven eight. ఇప్పుడు రివర్స్. ఎయిట్ సెవెన్, నవ్వకూడదు. Okay, close your eyes. Body నిటారుగా ఉండాలి. ట్వంటీ కౌంట్స్ చెప్తాను, అంతవరకు మీ ఓపెన్. బాగా శ్వాస తీసుకోవాలి, వదులుతుండాలి. Two four six seven eight nine.
ఈరోజు ఈ కార్యక్రమం ఎందుకు చేయాల్సి వచ్చింది అని అంటే, ఇక్కడ పిల్లలకు గత నాలుగు సంవత్సరాలుగా హాకీ నేర్పడం జరుగుతుంది. క్యాంపు క్యాంపు రూపేణ ఆ క్యాంపు నలభై రోజులు జరగడం జరుగుతుంది. అందరికీ శిక్షణ ఇస్తూ పిల్లల యొక్క భవిష్యత్తును వాళ్ళు దృష్టిలో పెట్టుకునేసి మంచి కార్యక్రమాలు చేయాలి అనే ఉద్దేశంతో ఈరోజు యోగా మనకు ఈ జూన్ ఇరవై ఒకటికి ఇంటర్నేషనల్ యోగా డే ఉంది కాబట్టి ఆ సందర్భంగా మనకు రాష్ట్రం నుంచి కేంద్రం నుంచి సూచనలు వచ్చాయి కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా ఈ యొక్క కార్యక్రమాన్ని చేయాలి, మన దేశమంతా రాష్ట్రం అంతా మొత్తం అంతా కూడా చెప్పిన దాని వలన వీళ్ళు యోగా యోగా కూడా వీళ్ళు కూడా మనం కూడా చేస్తే బాగుంటుంది మన క్యాంపులో అనే ఉద్దేశంతో వీళ్ళు ఈరోజు ఈ యొక్క యోగా కార్యక్రమం తీసుకోవాలని కోరడమైంది. నాకు సమయం కొంచెం ఇచ్చిన దాని వలన ఒక గంట కార్యక్రమాన్ని ఇక్కడ పిల్లలకు వాళ్లకు బోధన చేసి కొన్ని కార్యక్రమాలు చేసి చూపించడము, సో వాళ్ళ యొక్క భవిష్యత్తులో ఇంకొంచెం వాళ్ళ హాకీ కార్యక్రమాలు బాగా చక్కగా ఉపయోగించుకోవడానికి అనుభవ వాళ్ళు చేసుకుంటారని ఉపయోగించుకుంటారనే ఉద్దేశంతో ఈ కార్యక్రమం జరిగింది. ప్రసాద్ రెడ్డి గారు, నౌషాద్ కోచెస్ ఇద్దరు వీళ్ళందరూ కూడా దీనిపైన బాగా కాన్సన్ట్రేట్ చేసి చేస్తున్నారు. చాలా హర్షణీయము, సంతోషము. అందులో అందులో భాగంగా దీన్ని కూడా ఇంట్రడ్యూస్ చేసి వాళ్లకు మన వంతు మనం కూడా ఎందుకు చేయకూడదు అనే ఉద్దేశంతో వాళ్ళు దీన్ని చేయడము చాలా శుభపరిమాణము. కాబట్టి అందరం కూడా ఇలాంటి కార్యక్రమాలు చేసుకుంటూ ఈ యొక్క దీన్ని జయప్రదం చేయడం వల్ల మనకు అందరికీ కూడా గర్వకారణంగా ఉంది. ఇలాగే madanapalle లో ఇంకా ఎన్నో ఉన్నాయి కాబట్టి అందరికీ కూడా మనం దోహదపడేటువంటి యొక్క అవకాశాలు వచ్చినప్పుడు మనం కూడా దాంట్లో పార్టిసిపేట్ చేసి మన ఈ కార్యక్రమాన్ని చక్కగా చేయాలనే ఉద్దేశంతోనే దీన్ని ఈ విధంగా చేయడం జరిగింది.
అందరికీ నమస్కారాలు. ఈరోజు మేము క్యాంపు లాస్ట్ మంత్ ఇరవై ఐదు నుంచి స్టార్ట్ చేశాము. ఈ మంత్ ముప్పై తారీఖు హాకీ సమ్మర్ క్యాంప్ అనేది క్లోజ్ చేస్తున్నాము. ఆ క్లోజింగ్లో మాకు టెన్ ఇయర్స్ నుంచి హాకీ నేర్పిస్తూనే ఉన్నాము. ఈ ఫోర్ డేస్ ఫోర్ ఇయర్స్ నుంచి మేము హాకీతో పాటు one day two days yoga master Chandrasekhar గారు, ఆదిత్య గారు, ఏవో గారు మాకు వచ్చేసి టైం స్పెండ్ చేసేసి వన్ అవర్ కూడా యోగా నేర్పిస్తున్నాడు. అలాగే ఈ నెల ముప్పై తారీఖు కూడా సమ్మర్ క్యాంప్ అనేది క్లోజ్ చేస్తున్నాము. మట్ట madanapalle పట్టణ ప్రజలు కూడా అందరూ కూడా వచ్చేసి తిలికించేసి త్రీ డేస్ మ్యాచెస్ ఉంటాయి. ఆ మ్యాచెస్ కూడా ప్రతి ఒక్కరూ తిలికించేసి ఆనందించేసి ఇచ్చేవాళ్ళనేసి మేము మనస్ఫూర్తిగా కోరుతున్నాము.
వస్తుంది అని చెప్తున్నాను.
అందరికీ నమస్కారం. ఇప్పుడు ఈరోజు మనము ఇక్కడ ఉన్నాము అంటే రెడ్డి ప్రసాద్ సార్ గారు, నౌషాద్ సార్ గారు గురించి చెప్పుకోవాల్సి ఉంటుంది.
హాస్టల్ ఫీజు ఇప్పుడు ఫిఫ్టీ సెవెన్ ఫిఫ్టీ ఎయిట్ ఉందమ్మా. ఒక వెయ్యి రెండు వేలు ఎక్కువ ఉంటుంది.
ఏంటంటే వాళ్ళు సమ్మర్ క్యాంపులో ఈ క్యాంపును అరేంజ్ చేయడం వల్ల పిల్లలందరూ కూడా ఎంతో ఉల్లాసంగా, ఉత్సాహంగా ఈ గేమ్కి పార్టిసిపేట్ చేయడం వల్ల వాళ్ళ ఆరోగ్యము
ఒక అరవై అనుకో అట్లా వస్తుంది. ఏ ఊరు మీది?
అంతా కూడా చాలా యాక్టివ్గా ఉన్నారు పిల్లలందరూ కూడా. ఈ కా- ఇప్పుడు ఉన్న పరిస్థితుల్లో అయితే టీవీలు, నెక్స్ట్ వచ్చేసి సెల్ ఫోన్స్, మొబైల్స్కు ఎప్పుడు కూడా అటాక్ అయి ఉంటారు. బట్ కాకపోతే ఇప్పుడు ఈ సమ్మర్ క్యాంప్ వల్ల పిల్లలు మాత్రం చాలా ఇక్కడికి రావడం వల్ల వాళ్ళు ఎన్నో విషయాలు నేర్చుకోవడంతో పాటు స్పోర్ట్స్ మీద పట్టు సాధించడం, ఆ, అంతేకాకుండా వాళ్ళు ఆ, ఇతర ఇతర విషయాలతో పాటు ఒక టీమ్ స్పిరిట్గా ఏర్పడి మన ఆ, ఈ క్యాంపును కూడా సక్సెస్ఫుల్ చేస్తున్నారని ఆశిస్తున్నాను.
ఇక్కడ వచ్చిన అందరికీ, పెద్దలకి మరియు పేరెంట్స్కి, చిన్నపిల్లలకి అందరికీ చాలా ధన్యవాదములు. డైలీ సమ్మర్ క్యాంప్ ఇక్కడ ఇయర్లీ ప్రతి సంవత్సరం నిర్వహించడం అనేది ఫ్రీగా జరు జరుగుతూ ఉంది. పేరెంట్స్ చాలా మంది వచ్చి పిల్లలతో పాటు వాళ్ళకి ఎంకరేజ్ చేయడము మరియు కోచెస్ చాలా సపోర్ట్ చేయడం అనేది జరుగుతూ ఉంది. పిల్లలు కూడా కొత్త కొత్త విషయాలు నేర్చుకొని గేమ్ స్పిరిట్ బాగా అలవర్చుకుంటున్నారు. మంచి పద్ధతుల్ని వాళ్ళు మార్నింగ్ ఎర్లీ మార్నింగ్ లేయడము, ప్లస్ ఇక్కడ వచ్చి బాగా గేమ్స్ ఆడడము, యోగా చేయడము అనేటివి నేర్చుకుంటున్నారు.
అది కూడా చెప్పండి.
మీరు ఫోన్స్కి పిల్లల్ని అడిక్ట్ చేయకుండా, టీవీస్కి అడిక్ట్ చేయకుండా ఇక్కడ మంచి వాతావరణంలో గ్రౌండ్స్కి పిలుచుకొని వచ్చి, ఎందుకంటే బయట మనకి అలాంటి అట్మాస్ఫియర్ దొరకడం లేదు, బయట ఎక్కడ పిల్లలకి గ్రౌండ్స్ దొరకడం లేదు. సో మీరు ఈవినింగ్ టైమ్స్, మార్నింగ్ టైమ్స్ ఇక్కడ బయటకు పిలుచుకొని వచ్చి ఈ వాతావరణంలో వాళ్ళకి నేర్పిస్తే వాళ్ళు కూడా కొంచెం డిసిప్లిన్గా, డెడికేషన్గా వాళ్ళకు ఉంటుంది. సో నేను అదే రిక్వెస్ట్ చేస్తున్నాను.
అలాగే మేము పేరెంట్స్ కూడా వాళ్ళతో పాటు రౌండ్లు వేస్తున్నాం అని చెప్పాలి.
మేము కూడా వాక్ చేయడం అనేది జరుగుతూ ఉంది. వ్యాయామం మాకు కూడా
మాకు కూడా ఎంతో ఉల్లాసంగా, ఉత్సాహంగా, పిల్లలతో పాటు ఆసక్తికరంగా ఉంది.
ఉంది.
ఇవి ఈ ఇక్కడ ఉన్నటువంటి పిల్లల్ని చూస్తూ ఉంటే మాకు కూడా చిన్ననాటి రోజులు అనేటివి గుర్తొస్తూ ఉన్నాయి.
గుర్తొస్తున్నాయి.
జనసేన పార్టీ అభ్యర్థులను ప్రతి ఒక్కరిని రానున్న సంస్థాగత ఎన్నికల్లో గెలిపించాలని ఆ పార్టీ రాష్ట్ర నాయకులు శ్రీరామ రామాంజనేయులు విజ్ఞప్తి చేశారు. నేడు madanapalle నియోజకవర్గం నిమ్మలపల్లి మండలం రాచవీటివారిపల్లి గ్రామం హరిజనవాడలో జనసేన సభ్యత్వ కిట్లను శ్రీరామ రామాంజనేయులు అందజేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ క్షేత్రస్థాయిలో పార్టీని మరింత బలోపేతం చేస్తానని, హరిజనవాడలో సుమారు వంద కుటుంబాలకు పైగా సభ్యత్వ నమోదు చేసుకున్నారని తెలిపారు. పవన్ కళ్యాణ్ ఆశయాలను, సిద్ధాంతాలను ప్రజల్లోకి తీసుకెళ్లడమే ముఖ్య ధ్యేయంగా పనిచేస్తారన్నారు. ఈ కార్యక్రమంలో రాచివేటివారిపల్లి జనసేన నాయకులు, వీర మహిళలు, కార్యకర్తలు పాల్గొన్నారు.
చూడండి, ఆడు చూడండి, ఇక్కడ చూడు.
ఫోటో ఆడు చూడు, ఫోటో కొట్టాడు పని.
వెంకటగిరి
ఏమైనా పడతాను అర్థం.
దినకర్ బాబు.
దినకర్ బాబు.
ఇచ్చేసారు.
ఫోటో తీస్తావు, ఫోటో కూడా.
జై జనసేన, జై జనసేన.
జై జనసేన, జై జనసేన.
పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం, పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం, పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం.
వర్ధిల్లాలి, వర్ధిల్లాలి, వర్ధిల్లాలి.
జై జనసేన, జై జనసేన, జై జనసేన.
జై జనసేన, జై జనసేన, జై
నిమ్మనపల్లి గ్రామంలో, నిమ్మనపల్లి మండలంలోని రాచివేటివారిపల్లికి జనసేన పార్టీ వాళ్ళు మాకు ఇంత మంచి అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు తెలుపుతున్నాము. మాకు కాలువలు లేవు, రామాలయం గుడి కూడా లేదు. వాళ్ళు వచ్చి మాకు ఈ ప్రాబ్లమ్స్ అన్ని సాల్వ్ చేస్తున్నారు. ఇంకొచ్చే కాలంలో మాకు జాబ్స్ కూడా వాళ్ళే ఆఫర్ చేస్తామని చెప్పి ఎంతో భరోసా ఇస్తున్నారు. మా ఓటు వచ్చే వారి ఓటు కూడా జనసేనకే వేస్తున్నాము. మన పవన్ కళ్యాణ్ గారు ఎన్ పేదవాళ్ళ కష్టాలు తెలుసుకొని ఇంతమందిని మాకు భరోసాగా పంపించినందుకు ధన్యవాదాలు తెలుపుతున్నాము.
చాలే.
జై జనసేన.
జై జనసేన, జై జనసేన.
జై జనసేన.
పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం, పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం, పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం.
వర్ధిల్లాలి, వర్ధిల్లాలి.
జై జనసేన.
రామోజీ గారి నాయకత్వం, రామోజీ గారి నాయకత్వం, రామోజీ గారి నాయకత్వం, పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం, పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం, పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం. కాదు కాదు ఉండు.
జనసేన సభ్యత్వం కార్డులు నిమ్మనపల్లి మండలంలో ఇక్కడ రాచవేటవారిపల్లి గ్రామం హరిజనవాడలో ఈ ఊరు మొత్తం సుమారుగా తొంభై పర్సెంట్ అందరూ కూడా జనసేన సభ్యత్వం తీసుకున్నారు. వారికి అందరికి కూడా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం జనసేన పార్టీ తరఫున. మన జనసేన అధ్యక్షుడు పవన్ కళ్యాణ్ గారికి ముఖ్యంగా ఇట్లా పల్లె ప్రాంతాలన్నా వెనకబడిన తరగతుల వారన్నా కూడా చాలా ఇష్టం ఆయనకు. అందువల్ల ఆయన ఏం చేశారంటే మారుమూల గ్రామాలు కూడా మన బస్సులు బండ్లు వెళ్ళలేని ప్రాంతాలు కూడా సెక్యూరిటీ కూడా లెక్క చేయకుండా ఆయన మన్యం ఆ అడవుల్లో కూడా ప్రయాణం చేసేసి చిన్న చిన్న పల్లెలకంతా ప్రయాణం చేసేసి వెళ్ళేసి అక్కడ అక్కడ ఉండే సమస్యలన్నీ తెలుసుకొని ఆ ఆ ఊర్లకు కూడా రోడ్లు వేసినారు. ఆ దానికి కావాల్సిన ఫండ్స్ కూడా మన గవర్నమెంట్ నుంచి కానీ సెంట్రల్ గవర్నమెంట్ నుంచి తీసుకొచ్చేసి ఆయన ఇప్పుడు అక్కడ ఈ కా డోలీ మూతలు ఉన్నాయి. ఎక్కడైనా బాగాలేకపోతే డోలీలు కట్టుకొని ఊర్లకు పోయేవాళ్ళు. ఇప్పుడు అట్లా సమస్య లేకుండా రోడ్లు వేయించినారు. అంటే అంత ఖర్చు పెట్టినా ఆయన ఏం ఓట్ల కోసం ఈ పని చేయలేంలే, వెనకబడిన వాళ్ళను మన ఇబ్బందుల్లో ఉండే వాళ్ళను కాపాడాలా అనేటువంటి వాళ్ళ ఆ బాధలను ప్రత్యక్షంగా చూసేదానికి ఆయన ప్రాణాలు కూడా తెగించేసి, సెక్యూరిటీ లేకపోయినా సెక్యూరిటీ వద్దన్నా కూడా ఆయన పల్లె గ్రామాలకు పోయేసి వాళ్ళకంతా కావాల్సిన సౌకర్యాలు కలిగించినాడు. అలాంటి గొప్ప నాయకుని కింద మనం అందరం పనిచేస్తున్నాం. ఈ జనసేనకు మనం ఎప్పుడు కృతజ్ఞతగా ఉండాలా. మీ పల్లెల్లో ఇంతమంది మీరంతా జనసేన సభ్యత్వం తీసుకున్నందుకు కూడా మీకు అందరికీ మేము కృతజ్ఞత తెలుస్తున్నాం. మీకు ఎలాంటి సమస్యలు ఉన్నా కూడా డిస్కస్ చేస్తే మేము మన ఎమ్మెల్యే గారితో కానీ ప్రభుత్వంతో మాట్లాడి, కూటమి ప్రభుత్వం కాబట్టి మనకు కావాల్సినటువంటి సమస్యలు మీకు ఏదో కాలువలో లేవన్నారు, మళ్ళీ రాముల వారి గుడి ఒకటి అన్నారు, అవి కూడా మేము అక్కడంతా తీసుకుపోయేసి మీకు కావాల్సిన ఊరికి కావాల్సినటువంటి సౌకర్యాలని కలుగజేస్తామని చెప్పేసి మీ మీకు ఎల్లవేళలా మేము అందుబాటులో ఉంటాం. మన ఆఫీస్ కూడా రోజా ప్లాట్లలో ఉంది, జనసేన ఆఫీసు. దాని మీద మీకు ఇచ్చిన కవర్ల పైనే జనసేన ఆఫీస్ నెంబర్ కూడా ఉంటుంది. మీరు ఏదైనా ఇబ్బంది అయితే కూడా ఫోన్ చేసినా కూడా మేము అందుబాటులో ఉంటాం, మీకు అందరికీ తెలియజేస్తాం. జై జనసేన.
జై జనసేన.
తమ మిత్రులు అందరూ కలిసి సద్గురు సేవా ఫౌండేషన్ ఆధ్వర్యంలో సేవా కార్యక్రమాలు చేపట్టడం జరుగుతోందని సభ్యులు తెలిపారు. నేడు madanapalle పట్టణంలోని జిల్లా ప్రభుత్వ ఆసుపత్రి నందు రోగులకు అన్నప్రసాదాన్ని అందజేశారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ తమ మిత్రులందరూ కలిసి సద్గురు సేవా ఫౌండేషన్ ఏర్పాటు చేసి సేవా కార్యక్రమాలు చేపడుతున్నామని చెప్పారు. అందులో భాగంగా madanapalle జిల్లా ప్రభుత్వ ఆసుపత్రి నందు ప్రతి మంగళవారం, పౌర్ణమి, అమావాస్య రోజున ఈ అన్నదాన కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నామని, ఇందుకు సాయి గణేష్ మెస్వారు తమ సహకారాన్ని అందిస్తున్నారని చెప్పారు.
వెంకటేశ, మా మేము మా ఫ్రెండ్స్ అందరూ శ్రేయోభిలాషులు అందరూ కలిసి జనవరి ఇరవై నాలుగు పదకొండవ తేదీన అమావాస్య రోజు స్టార్ట్ చేశాము ఇక్కడ అన్నప్రసాదం పంచడము. ఇప్పుడు వరకు కంటిన్యూగా జరుగుతున్నది. దీనికి శ్రేయోభిలాషులు ఫ్రెండ్స్ అందరూ సహాయంతో జరుగుతున్నది. ఈ కార్యక్రమం చేయడానికి చాలా సంతోషంగా ఉన్నది. భగవంతుని ఆశీర్వాదం కూడా ఇంకా ముందు ముందు జరిగేటట్లు మాకు ఆశీర్వాదం ఇవ్వాలని మేము మనసారా కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చినందుకు సంతోషం.
అంటే ప్రతి అమావాస్యకు పెడతారా?
ప్రతి అమావాస్యకు, ప్రతి పౌర్ణమికి, ప్రతి మంగళవారము, నాలుగు మంగళవారాలు ఒక అమావాస్య, ఒక పౌర్ణమి, మేము నెలకు ఆరు రోజులు ఈ కార్యక్రమం ఇక్కడ జరుగుతున్నది. ఇది ఈ కార్యక్రమంలో అందరూ శ్రేయోభిలాషులు అందరూ కోఆపరేట్ చేస్తున్నారు. ఈ ముఖ్యంగా సాయి గణేష్ హోటల్ ఆయమ్మ కూడా మాకు సాయం చేసి ఈ మెస్ ద్వారా మాకు కొంచెం హెల్ప్ చేస్తున్నారు. ఆయన్ని కూడా మేము ప్రత్యేకంగా కృతజ్ఞతలు చెప్పుకుంటున్నాము.
నెంబర్ సిక్స్ కోళ్లబైలు పంచాయతీ రెండు డిజిటల్ అసిస్టెంట్ మోహన్ పై అదే ప్రాంతానికి చెందిన వైకాపా ఎనిమిదవ వార్డు సభ్యుడు సోమశేఖర్, అతని కుటుంబ సభ్యులు దాడి చేసిన ఘటన సోమవారం జరిగింది. బాధితుడు పోలీసులకు ఇచ్చిన ఫిర్యాదు మేరకు వివరాలు ఇలా ఉన్నాయి.
కోళ్లబైలు గ్రామ పంచాయతీ టూ పరిధిలో ఉండే సోమశేఖర్ తాను ఆక్రమించుకున్న రెండు ఇళ్లకు సంబంధించిన పన్ను ఆన్లైన్ చేయాలని ఆధార్ కార్డు మాత్రమే తీసుకువచ్చి డిజిటల్ అసిస్టెంట్ మోహన్ను కోరారు. అయితే పన్ను ఆన్లైన్ చేయాలంటే కార్యదర్శి ఇల్లు ఉన్న ప్రాంతానికి వచ్చి పరిశీలించి రికార్డులు అందజేస్తే తాను ఆన్లైన్ చేస్తానని ఉద్యోగి తెలిపారు. దీంతో ఆగ్రహించిన వార్డు సభ్యుడు సోమశేఖర్ సచివాలయం వద్దనే ఉద్యోగిపై దాడి చేసి అసభ్యంగా తిడుతూ వీరంగం సృష్టించాడు. విధి నిర్వహణలో ఉన్న డిజిటల్ అసిస్టెంట్పై సోమశేఖర్ గొడవకు దిగి దాడి చేయడాన్ని స్థానికులు అడ్డుకున్నారు. వార్డు సభ్యుడు సోమశేఖర్, అతని కుటుంబ సభ్యులు చరణ్ కుమార్, సాయి తనపై దౌర్జన్యం చేసి కొట్టడంతో పాటు అసభ్యంగా తిట్టి చంపుతామని బెదిరించినట్లు రూరల్ పోలీసులకు ఉద్యోగి ఫిర్యాదు చేశారు. మరోవైపు డిజిటల్ అసిస్టెంట్ మోహన్ తమను డబ్బు డిమాండ్ చేశారని అడిగితే దౌర్జన్యం చేశారని సోమశేఖర్ పోలీసులకు ఫిర్యాదు చేశాడు. ఈ మేరకు విచారణ చేస్తున్నట్లు పోలీసులు తెలిపారు. ఈ ఘటనపై సచివాలయ ఉద్యోగులు మదనపల్లెకు వచ్చిన కలెక్టర్ శ్రీధర్ చామకూరికి ఫిర్యాదు చేశారు.
విను, ఈ పక్క నుంచి గేట్ ఎట్లా ఉండండి.
బులెటిన్ ముగించే ముందు హెడ్లైన్స్ మరోసారి. madanapalle పట్టణంలోని బీటీ కళాశాల మైదానంలో బుధవారం ఉదయం నిర్వహించే యోగా కార్యక్రమాన్ని విజయవంతం చేయండి. కలెక్టర్ శ్రీధర్ చామకూరి పిలుపు. మైదానంలో యోగా సభ చేపడుతున్న ఏర్పాట్లను పరిశీలించిన కలెక్టర్. ఈ నెల మూడు నాలుగో తేదీల్లో జరుగు madanapalle కోర్టులో గంగమ్మ జాతరను జయప్రదం చేసి అమ్మవారి అనుగ్రహానికి పాత్రులు కండి. ఆలయ అర్చకులు సుష్మిత్ భక్తులకు ఎలాంటి అసౌకర్యం కలగకుండా ఆలయ కమిటీ అన్ని ఏర్పాట్లు చేపట్టిందని వెల్లడి. ఇది వాల్టి బులెటిన్. మరిన్ని వార్తల సమాహారంతో మళ్ళీ కలుద్దాం. నమస్తే.